ఫ్రెండ్స్, అక్షయ తృతీయ పర్వదినం రోజు ధనం, ధాన్యం, ఐశ్వర్యం వృద్ధి కోసం, లక్ష్మీ కటాక్షం కోసం అక్షయ పాత్ర ఇంట్లో ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. తృతీయ రోజు కుదరని వాళ్ళు శుక్రవారం పెట్టుకోవచ్చు. పెట్టుకోవాలనుకున్న ముందు రోజు మట్టి కుండని మరియు దానితో పాటు చిన్న ప్రమిద కానీ మూత కానీ రెండుగా తెచ్చుకోవాలంటే ఒక్కటి తెచ్చుకోకూడదు. మనం అక్కడే మనము కార్యానికి కాదు శుభకార్యానికి తెచ్చుకుంటున్నాము అని ఇంటూ మార్కు వేయించుకొని లేదా టిక్ మార్కు వేయించుకొని మాత్రమే తెచ్చుకోవాలి. క్లీన్ చేసుకొని మనము వాటర్లో కొంతసేపు ఉంచి తర్వాత ఎండలో ఆరబెట్టుకోవాలి. తడి ఉంటే మళ్ళీ ఉప్పు పాడవుతుంది. ఇప్పుడు పసుపు కుంకుమలలో మనము జవ్వాది, పచ్చకర్పూరము, రోజు వాటర్ వేసుకొని కలుపుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకొని శ్రీమని బీజాక్షరాన్ని రాసుకోవాలి. మంగళకరమైన వస్తువులు వేసుకోవాలి. తర్వాత మనము కళ్ళ ఉప్పు మాత్రమే వేసుకోవాలి. వేసుకొని పసుపు లేదా ఎరుపుకు సంబంధించి ఏదైనా బ్లౌజ్ పీస్ లోపల మనకి రూపాయి కాయిన్ లేదంటే మనము రూపు పెట్టుకోవచ్చు. ఐదు నోట్లు వన్ రూపీ కాయిన్ పెట్టుకొని అక్షంతలు పెట్టుకోవాలి. వీడియో కోసం కామెంట్ సెక్షన్లో చూడండి, లింక్ ఇస్తాను.